Hi friends, welcome to Raju mama one channel. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన చోళులు నటరాజ రూపంలోని శివుని విగ్రహాలను ఇత్తడితో రూపొందించారు. ఈ రూపంలో శివుని కురులు గాలిలో ఎగురుతూ ఉంటాయి. మరగుజ్జు బొమ్మపై నిలబడి శివుడు నాట్యం చేస్తున్నట్లుగా ఉంటుంది. ఈ మరగుజ్జు వ్యక్తి అపస్మార పురుషుడు, అంటే మానవునిలోని అజ్ఞానానికి చిహ్నం. శివుడు తన తాండవంతో అజ్ఞానాన్ని, అహంకారాన్ని అణచివేస్తాడు. కుడివైపున వెనుక ఉండే చేతిలో ఢమరుకం, ముందు ఉండే చేయి అభయముద్రను సూచిస్తాయి. ఎడమవైపు ఉండే వామహస్తం అగ్నిని కలిగి ఉంటుంది. ముందు ఉండే ఎడమ చేయి గజహస్తం ముద్రలో ఉంటుంది. జులపాలు నలువైపులకు విసిరేసినట్లు ఉంటాయి. జటాజూటంలో గంగా, తలపై చంద్రుడు అర్ధచంద్రాకారంలో ఉంటారు. ఈ మొత్తం ఆకారం గుండ్రటి ప్రభామండలంలో అమర్చబడి ఉంటుంది. నటరాజస్వామి స్వరూపం ఓంకారాన్ని సూచిస్తుంది. పై వరుసలో ఉండే అగ్నిలయాన్ని ప్రతిబింబిస్తుంది. అగ్ని ఉన్న ఈ వృత్తం జనన మరణాలకు నెలవైన భూగోళం. శిరస్సుపై ఉండే తంగేడు పుష్పం ప్రకృతికి చిహ్నం. జటాజూటముల నుంచి జాలువారే గంగ పాపాలను హరించే పరమపావని, స్వచ్ఛతకు జ్ఞానానికి ప్రతీక. నెలవంక సృష్టికి చిహ్నం. చేతిలోని ఢమరుకం క్రమబద్ధమైన లయ నిత్వ సృష్టిని తెలుపుతుంది. ఇది జనన మరణాల క్రమం. నటరాజు పాదాల కింద ఉండే పద్మం పునర్జన్మకు ప్రతీక. నర్తన మరియు నాట్యము రెండు రకాలు. ఒకటి లాస్యం. లాస్యము సృష్టికి కారణం. రెండవది తాండవం. తాండవం లయకారకం.
నటరాజు రూపంలోని శివుని విగ్రహాలు దక్షిణ భారతదేశంలో దర్శనమిస్తాయి. శైవమతాభిమానులైన చోళుల కాలంలోనే వీటికి విశేష ప్రాధాన్యత లభించింది. చోళులు నిర్మించిన ఆలయాల్లో నటరాజు రూపంలో శివుడిని ప్రతిష్ఠించారు. 10, 11వ శతాబ్దంలో దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన చోళులు నటరాజ రూపంలోని శివుని విగ్రహాలను ఇత్తడితో రూపొందించారు. Please like, share and subscribe to Raju mama one channel.